ఏ మమ్మల్ని కోస్తారు మానేదే కేసులు పెడతా ఉన్నారు సార్ వాళ్ళు భూమి మారు సార్ అది నిన్ను మేము పోయిన దానికి నాకు చేయితే ఖచ్చితంగా ఏమంటే మీరు సార్ నేను నిన్న వెళ్ళే కొండ గొడవలు పడతా కావాల్సింది దీన్ని ఇస్తారు సార్ అది కోర్టులో ఉందింటే కూడా నేను లేదు సార్ మేము ఆరా కింద కూడా అప్లై చేస్తున్నాము నాలుగు నెలలు సెట్లు చేస్తాను అని చెప్పినారు సార్ వాళ్ళు వాళ్ళకి కారు మంచిగా అడిగింది సార్ నన్ను వాళ్ళు సార్ కొట్టింది నిన్న పంచాన్ని పోలీస్ స్టేషన్లో పోలీసులు రాలేదు సార్ మమ్మల్ని పట్టించుకోవడం లేదు ఏం ఏం చెప్పలేదు సార్ ట్రీట్మెంట్ తీసుకొని అని సార్ ఏం సార్ మేము పంపించేసినాము పేరు రెడ్డి మాది బ్రాహ్మణపల్లి నేను అదే మా భార్య నేను ఇట్లా పంజానికి యూనియన్ బ్యాంకులో పని నుండి వెళ్తా ఉంటామే అప్పుడు మా పొలంలో ఎవరు ఉండారని పోతే వీళ్ళు ముందు కోర్టులో ఉంది సార్ అది ఇంతకు ముందు కూడా గొడవలు అయింది అంత అయింది అది మా నాన్న పేటలో ఉండే ల్యాండ్ మా నాన్న రాసేవాళ్ళు మేము పోయి అడిగితే ఇంక గొడవ అయింది మాట మాట పెరిగి మా భార్యని నన్ను కొట్టినారు మా భార్యని ఏదో చాకెత్తుకొని కోసినారు సార్ తెలియకుండా మంజునాథ్ రెడ్డి జయరాం రెడ్డి పార్వతమ్మ ఇంకా చాలామంది ఉన్నారు వాళ్ళు ముగ్గురు కొట్టినారు సార్ మమ్మల్ని ఇది సార్ జరిగింది అది కోర్టులో ఉంది ఆరువారుగా అప్పీల్ వేసినాము అన్ని చేసినాము అయినా వాళ్ళు కావాల్సి గొడవల కోసము వాళ్ళే కొట్టడము మా మీద కేసులు పెట్టడము ఎవరు పోలీసు వ్యవస్థ కూడా మా ముందు అంతగా ఎవరు చర్యలు తీసుకోలేదు మాకు అమర్నాథ్ రెడ్డి గారికి ప్రతి ఒక్కరికి తెలియజేస్తా ఉన్నాము చంద్రబాబు నాయుడు గారికి అందరికీ మా కొన్ని సంవత్సరాల నుంచి మేము బాధలు పడుతున్నాము మీరు కోరి దయచేసి మా సమస్యను పరిష్కరించినందుకు కోరుతున్నాము కంప్లైంట్ ఇచ్చా చాలా సార్లు ఇచ్చినాము అయినా కంప్లైంట్లు తీసుకోవడము మాపైనే వాళ్ళ పైన కేసు పెట్టుకున్నా మాపైనే మళ్ళీ తిరిగి కేసులు పెట్టడము ఇప్పటికి రెండు మూడు కేసులు జరుగుతున్నాయి సార్ ఎవరు ఇంతవరకు సరిగ్గా చర్య తీసుకోలేదు కోరుతున్నాము